Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise the Lord. దేవుని మహాపరిశుద్ధ నామమునకు స్తోత్రములు కలుగును గాక. షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్, ఆశీర్వాదపు జల్లులు అనే ఆధ్యాత్మిక కార్యక్రమమునకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సంవత్సరము ఆగస్టు పదిహేనవ దినము స్వాతంత్ర దినోత్సవంగా మన దేశమంతా కూడా జరుపుకుంటుండగా, దేవుడు మనకిచ్చిన స్వాతంత్రమును గురించి ప్రకటించేటువంటి ఒక వాక్యం మనం చదువుకుందాము. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనము. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చున్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారిని విముక్తి ప్రకటించుటకు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడి వాక్యం దీవించును గాక. The Spirit of the Lord is upon me, because the Lord hath anointed me to preach good tidings unto the meek. He hath sent me to bind up the brokenhearted, to proclaim liberty to the captives, and the opening of the prison to them that are bound. May the Lord bless this word. ఈ వాక్యంలో మనం చూస్తున్నాము, యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడు. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చినది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. మరి యెహోవా ఆత్మ లేదా దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధ ఆత్మ మన మీదకి మరి వచ్చినప్పుడు మనం ఏమి చేయటానికి దేవుడు మనల్ని వాడుకుంటాడంట? దీనులకు సువర్తమానము ప్రకటించడానికి. ఎవరికైతే మరి దేవుని యొక్క శుభవర్తమానం తెలియదో, యేసు క్రీస్తు యొక్క రక్షణ వర్తమానం తెలియదో వారికి ప్రకటించటానికి ఆయన నన్ను అభిషేకించెను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరి యేసు ప్రభు కూడా ఇదే మాట, యేసు ప్రభు నిమిత్తము, యేసు ప్రభు గురించి ప్రవచించబడిన ప్రవచనము ఇది. ఇదే మరి మనం లూకా సువార్తలో కూడా చూస్తాము. మరి ఆయన యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంట? నలిగిన హృదయము గల వారిని దృఢపరచడానికి, చెరలోనున్న వారిని విడుదల కలిగించటానికి. చూడండి, మరి విడుదల, స్వాతంత్రం అనేది విడుదల, ఒక బంధకము నుంచి విడుదల, పాప బంధకములోంచి మనల్ని విడుదల, మనకు మనకు విడుదల కలిగించడానికి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. అలాగే ఇంకా ఆయన బంధింపబడిన వారికి విముక్తి. దేనికి బంధించబడి ఉంటామంటే ఈ లోకంలో మనం బంధించబడి, లోకంలో లోక సంబంధమైనటువంటి విషయాలు మనం బంధించబడతాం. లోకంలో నుంచి బయటకు రానటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు లోకం నుంచి మనను విడిపించడానికి, విముక్తులను చేయటానికి మరి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నామండి. హల్లెలూయా. తన యొక్క ఆత్మ అభిషేకం మన మీద కుమ్మరించాడు. కారణం ఏంటంటే మనమందరం కూడా సువార్త మనము ప్రకటించాలి. మరి అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం చూసినట్లయితే, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు, కాబట్టి మీరు యూదయ, సమరయ, గలిలయ మరి భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులుగా ఉంటారు అని దేవుని యొక్క వాక్యము చూస్తూ ఉన్నాం. అలాగే మనం అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయంలో కానీ చూసినట్లయితే పౌలు సీలలు ప్రకటించుచుండగా మరి వారిని తీసుకెళ్ళి మరి చెరసాలలో వేసినప్పుడు చెరసాలలో వారు బందీలుగా ఉన్నారు. బొండ వేసి వారిని బిగించారు. మరి పెద్ద పెద్ద మరి సంకెళ్ళతో వారిని బిగించి అక్కడ తర చెరసాల తలుపులన్నీ కూడా మూసివేయబడినప్పుడు వారు అర్ధరాత్రి వేళ దేవునికి పాటలు పాడుచు స్తుతించుచుండగా మరి ఆ యొక్క పునాదులన్నీ కూడా దేవుడు మరి విడగొట్టినట్లుగా మనం చూస్తున్నామండి. హల్లెలూయా. అక్కడ ఒక భూకంపం కలిగింది, పునాదులు అదిరిపోయినాయి, ప్రతి ఒక్క సంకెళ్ళు కూడా విడిపోయినాయి. హల్లెలూయా. చూడండి, దేవునికి మనం స్తుతిగానం చేయుచుండగా, ఆయన ఆరాధించుండగా, స్తుతించుచుండగా ఆయన ఆత్మ కార్యము అక్కడ మొదలు పెట్టబడిందండి. హల్లెలూయా. ఆ చెరసాల నాయకుడు భయపడిపోయాడు, ఎందుకంటే అందరి యొక్క బంధకాలు కూడా ఊడిపోయినాయి. ఎప్పుడైతే వారు ప్రార్థించడం మొదలుపెట్టారు, ఎప్పుడైతే దేవుని స్తుతించడం మొదలుపెట్టారో ఆ బంధకాలన్నీ కూడా ఊడిపోయినాయి. మరి వారు మరి ఎటువంటి మరి అక్కడ ఉన్నటువంటి మరి బందీలందరూ కూడా మరి ఏమేం తప్పులు చేశారో, మరి ఎటువంటి మరి హత్యలు చేశారో మరి వారందరూ కూడా అక్కడ ఉన్నారు. కానీ పౌలు సీలలు ఏ తప్పు ఏ నేరము చేయకుండానే వారు బంధించబడి ఉన్నారు. కాబట్టి అప్పుడు దేవుని యొక్క ఆత్మ అక్కడ స్పందించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే మరి బంధించబడిన వారిని విముక్తి కలిగించడానికి ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చింది, ఆయన నన్ను అభిషేకించెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. హల్లెలూయా. మరి ఆ రాత్రికి రాత్రే ఆ యొక్క చెరసాల నాయకుడు కూడా మరి రక్షణ పొందినట్లుగా చూస్తున్నామండి. హల్లెలూయా. అపోస్తల కార్యం పదహారవ అధ్యాయము ముప్పై మూడులో కానీ చూస్తే, రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరినూ బాప్తిస్మం పొందిరి. హల్లెలూయా. పౌలు సీలలు దేవుడిచ్చినటువంటి అధికారం చొప్పున, దేవుడిచ్చినటువంటి పరిశుద్ధాత్మ చొప్పున వారు దేవుని యొక్క వాక్యము ప్రకటించడం మొదలుపెట్టినప్పుడు సాతానుడు ఓడిపోయాడు. ఓడిపోయి వారిని గలిబిలి చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ అధికారులందరూ కూడా వారిని తీసుకెళ్లి మన చెరసాలలో వేసినప్పుడు ఆ చెరసాల యొక్క పునాదులు అదిరెను. ఆ యొక్క చెరసాల తలుపులన్నీ కూడా ఊడిపోయినాయి. చెరసాల యొక్క సంకెళ్ళన్నీ కూడా తెగిపోయినట్లుగా చూస్తున్నామండి. హల్లెలూయా. ఆ చెరసాల నాయకుడి యొక్క అతని యొక్క కుటుంబ రక్షణ కోసం దేవుడు అక్కడ గొప్ప కార్యం చేసినట్లుగా చూస్తున్నాము. కేవలము చెరసాల నాయకుడు మాత్రమే కాదు, అక్కడ బందీలుగా ఉన్నటువంటి వారందరూ కూడా దేవుడు విముక్తిని కలగజేశాడు తన యొక్క సేవకుల ద్వారా. హల్లెలూయా. ఈ లోకానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది అందుకేనండి. ఈ లోక సంబంధమైనటువంటి మరి బంధకాల్లోంచి ప్రజలందరూ కూడా విడిపించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. మనకు స్వాతంత్రం మనం ప్రకటించాలి. ఎవరైతే మరి యేసు ప్రభు రక్తం ద్వారా కడగబడి ఆయన బిడ్డలుగా మరి నిలబడుతున్నారు వారందరూ కూడా స్వాతంత్రము ప్రకటించవలసిందిగా మనం ఉంటున్నామండి. హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో ఆ యొక్క స్వాతంత్రంని, క్రీస్తులో మనం పొందినటువంటి స్వాతంత్రాన్ని ప్రకటిస్తూ మనము ముందుకు సాగుదాము. బందీలుగా ఉన్నటువంటి వారందరూ కూడా విడిపించడానికి దేవుడు నీకు నాకు కూడా ఒక అవకాశం ఇచ్చినాడు. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి వాక్యమును, ఆయన యొక్క మరి నామమును ప్రకటిస్తూ అనేక మంది విడుదలకు మనం కూడా ముందుకు సాగుదాం. దేవుడి వాక్యము దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం యేసయ్య. ప్రభా నా తండ్రి, నా నాయన ప్రభు, యెహోవా ఆత్మ నా మీదకి వచ్చెను. మరి ఆయన సువర్తమానం బీ దీనులకు సువర్తమానం ప్రకటించడానికి ఆయన అభిషేకించెను ప్రభా. నీ వాక్యం సెలవిస్తుంది, బందీలుగా ఉన్నటువంటి వారిని విడిపించడానికి ప్రభా, నా బంధకులు వారిని విముక్తిని కలిగించడానికి నువ్వు వచ్చావు యేసయ్య. ప్రభా నా తండ్రి, బీదలకు సువర్తమానం ప్రకటించడానికి ప్రభా, అనారోగ్యం వారికి ప్రభా స్వస్థత ఇవ్వడానికి నువ్వు వచ్చావు తండ్రి. మాకు కూడా స్వస్థ అనుగ్రహించావు తండ్రి, మాకు కూడా స్వాతంత్రం అనుగ్రహించావు తండ్రి. ఆ స్వాతంత్రం ప్రభా ప్రతి ఒక్కరూ పొందుకున్నటువంటి కృపను మీరు దయచేసి నీ నామమును మహిమపరచుకోవాల్సిందిగా వేడుకొనుచు యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.